హలో, నేను మిస్సెస్ రావు. అమెరికాలో ఉండేటువంటి విద్యార్థుల్ని వీలున్నంత వరకు ఎక్కువ మందిని వెనక్కి పంపించేటువంటి ప్రయత్నం అక్కడ ఉన్నటువంటి అమెరికా ప్రభుత్వం చేస్తూ ఉంది. దీనికి కారణం ఏంటంటే, అమెరికాకి చదువుకోవడానికి వచ్చినటువంటి స్టూడెంట్స్ అమెరికా పాలసీలకు, అమెరికా విధానాలకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు సోషల్ మీడియా వేదికగా అనేటువంటి ఇన్ఫర్మేషన్ అమెరికా ప్రభుత్వం దగ్గర ఉంది. ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం జరుగుతున్న క్రమంలో పాలస్తీనాకు మద్దతుగా కొంతమంది యూనివర్సిటీలో ఉండేటువంటి విద్యార్థులు ప్రచారం చేస్తున్నారని గుర్తించి దాదాపుగా మూడు వందల మంది స్టూడెంట్స్ని వాళ్ళ వీసాలు రద్దు చేసి వాళ్ళ వాళ్ళ దేశాలకు పంపించింది. ఇండియన్స్ దాదాపు మూడు వందల మందిని గుర్తించింది ఇప్పటికే ఇండియన్స్ని. అంటే ఇండియా నుంచి వెళ్ళి అక్కడ చదువుకుంటూ పాలస్తీనియన్లకు సపోర్ట్గా సోషల్ మీడియా వేదికగా సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళని గుర్తించి రద్దు చేసేసింది వాళ్ళ వీసాలని. ఎక్కడ? మిన్నసోటా అనేటువంటి మిన్నసోటా యూనివర్సిటీలో ఇది జరిగింది. అమెరికాలో ఉండేటువంటి మిగతా యూనివర్సిటీల్లో కూడా స్టూడెంట్స్ వీళ్ళ వీళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్లో ఏం చేస్తున్నారు అనే దాని మీద నిఘా పెట్టింది. ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అందుబాటులో ఉంది. అమెరికాలో విస్తృతంగా దీన్ని ఉపయోగిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా సర్టిఫికేట్లు కొంచెం అటు ఇటుగా ఉన్నా, లేదు ఐఎల్టీఎస్ కానీ డ్యూలింగే కానీ ఇతరత్ర ఎగ్జామ్స్ రాసి డూపును పెట్టుకొని రాసిన సందర్భాలు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు అమెరికా వెళ్ళినటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సో దాన్ని కూడా ఇప్పుడు ఐడెంటిఫై చేస్తుంది. వేరే వాళ్ళ చేత రాపించడం, లేదంటే వేరే వాళ్ళు వెనకుండి రాపించడం, ఇట్టా ఇలాంటి దాన్ని కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఐడెంటిఫై చేస్తుంది. అలాగే స్క్రూటినీ చేస్తుంది సర్టిఫికేట్లను కూడా. సో ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి విద్యార్థి యొక్క మానసిక పరిస్థితి ఏంటి, సర్టిఫికేట్ల పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి స్టూడెంట్స్ వీసాని రద్దు చేసి వెనక్కి పంపిస్తున్నటువంటి దృష్టాంతాలు చాలా ఉన్నాయి. ప్రధానంగా అమెరికాలో ఉండేటువంటి మూడు డిపార్ట్మెంట్ల నుంచి ఇండియన్ స్టూడెంట్స్, అలాగే ఇతర దేశాలకు సంబంధించిన స్టూడెంట్స్ కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఒకటి డి DUI. ఏంటి ఈ DUI అనేది? DUI ఏంటిది? డిపార్ట్మెంట్, ఇది driving under influence. Driving under influence.
డై డ్రైవింగ్ అండర్ ఇన్ఫ్లుయెన్స్ అంటే ఏంటి? DUI. ఈ DUI ద్వారా ఇండియన్ స్టూడెంట్స్ని ఈ మధ్య పట్టుకొని వాళ్ళ ఎఫ్ వన్ వీసాను రద్దు చేసి స్టూడెంట్స్ వీసాను వెనక్కి పంపించారు. ఏంది ఈ DUI అని అంటే, ఇది చేసే పని ఏంటంటే DUI ద్వారా డ్రైవింగ్ అండర్ ఇన్ఫ్లుయెన్స్ అంటే మీరు డ్రైవింగ్ చేస్తూ అక్కడ ఉండేటువంటి నిబంధనలు కనుక పాటించకపోతే ఇమీడియట్గా ఐడెంటిఫై చేసి మీ డ్రైవింగ్ లైసెన్స్ను రద్దు చేసి వీసాను రద్దు చేసి వెనక్కి పంపిస్తుంది స్టూడెంట్స్ని. సో ఈ DUI అనేటువంటి దాని దాంతో ఇప్పుడు దాదాపు స్టూడెంట్స్ కొంతమంది వీసాలని కోల్పోయారు, రద్దు చేసి స్వదేశాలకు పంపించారు. ఇక ఇంకోటి ఏంటి, Department of Homeland Security, D H M D H M Department of Homeland Security, D H M S D H S Department of Homeland Security. ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ. ఇదేం చేస్తుంది, వీళ్ళని ఐడెంటిఫై చేసి వీళ్ళ డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ ఇదేం చేస్తుందంటే వీళ్ళు ఎక్కడెక్కడ ఉంటున్నారు, వీళ్ళ కదలికలు ఏంటి అనేది ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు అనుమానం వస్తే స్టూడెంట్స్ని ఇమీడియట్గా ఐడెంటిఫై చేసి వాళ్ళని విచారించి వాళ్ళని ఒక రకంగా చెప్పాలంటే కాన్సులేట్లో ఏ విధంగా ఇంటర్వ్యూ చేస్తారో ఆ విధంగా ఇంటర్వ్యూ చేసేస్తుంది అనమాట. ఇంటర్వ్యూ చేసేసి ఈ డిహెచ్ఎస్ అనేది డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అనేది ఇది వీసాలు రద్దు చేసేస్తుంది. వీసాలు రద్దు చేసి స్టూడెంట్స్ని వెనక్కి పంపిస్తుంది. ఒక్క స్టూడెంట్స్నే కాదు, బిజినెస్ వీసాలు పోయిన పోయినటువంటి వాళ్ళని, స్టూడెంట్ వీసాలతో పోయినటువంటి వాళ్ళని, అక్కడ ఉండేటువంటి హెచ్ వన్ బి వీసాదారుల్ని, గ్రీన్ కార్డ్ హోల్డర్స్ని కూడా లాస్ట్కి ఇదే ట్రీట్మెంట్ ఇస్తూ ఉంది D H S, Department of Homeland Security. ఇక ఇంకోటి ఏంటి, Immigration and Customs Enforcement. Immigration and Customs Enforcement. ఇది immigration and customs enforce enforcement ఏంటంటే ఇది మొత్తం తనిఖీ చేసేసి ఎక్కడైనా మీరు ల్యాండ్ కాగానే వీళ్ళు తనిఖీ చేస్తారు. తనిఖీ చేసి ఇమీడియట్గా వీసాను రద్దు చే రద్దు చేస్తూ వాళ్ళు రికమెండ్ చేస్తారు. రికమెండ్ చేస్తే ఆటోమేటిక్గా వీసా రద్దు అయిపోతే వెనక్కి వచ్చేయటమే, ఇక అక్కడ ఉండటానికి కూడా లేదు. సో కాబట్టి ఈ ఇలా ఈ Department of Immigration and Customs Enforcement ఇది కానీ, లేదంటే department of Department of Homeland Security కానీ, లేదా డ్రైవింగ్ అండ్ ఇన్ఫ్లుయెన్స్ కానీ, వీటిల్లో దేంట్లో దొరికినా, డియుఐకి దొరికినా, లేదు డిహెచ్ఎస్కి దొరికినా, లేదు ఐసీకి దొరికినా, వీళ్ళని ఇంటికి పంపించేస్తున్నారు స్టూడెంట్స్ వీసాలు రద్దు చేసేసి. ఇప్పుడు ఇలా మిన్నసోటా యూనివర్సిటీలో మిన్నసోటా యూనివర్సిటీలో మిన్నసోటా యూనివర్సిటీలో మూడు వందల మందిని స్టూడెంట్స్ని మూడు వందల మంది స్టూడెంట్స్ని వాళ్ళ వీసాలు రద్దు చేసేసి పంపించేశారు. ఎందుకనంటే అక్కడ పాలస్తీనాలకు అనుకూలంగా వాళ్ళు అకౌంట్స్ ఉన్నాయని చెప్పి. సో వాళ్ళు ఎలా ఐడెంటిఫై చేస్తారు? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా. ఇదేం చేస్తుంది? Immigration customs enforcement artificial intelligence ద్వారా వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్లన్నింటినీ చెక్ చేస్తూ ఉంటుంది, ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉంటుంది. వాచ్ చేసిన తర్వాత అనుమానం రాగానే ఇది ఎంటర్ అయిపోయి స్టూడెంట్స్ దగ్గర నుంచి ఆ వీసాలను రద్దు చేసేసి వెనక్కి పంపిస్తుంది. అలాగే ఎంప్లాయీస్ దగ్గర నుంచి అయినా కానీ గ్రీన్ కార్డు హోల్డర్స్ను కూడా టార్గెట్ చేస్తున్నారు. కాకపోతే ఎక్కువగా స్టూడెంట్ వీసాలు రద్దు అయిపోయాయి ఈ మధ్యకాలంలో. డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అయితే మీకు అమెరికాలో ల్యాండ్ అయినప్పటి నుంచి అది వెయ్యి కళ్ళతోటి వాచ్ చేస్తూనే ఉంటుంది మిమ్మల్ని. ఇక DUI, ఇది మీరు రోడ్డు ఎక్కితే మీరు ఏ విధంగా డ్రైవింగ్ చేస్తున్నారు, మీరు అక్కడ ఉండే డ్రైవింగ్ రూల్స్ పాటిస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా పరిశీలిస్తుంది. పరిశీలించి మీ వీసాను రద్దు చేస్తుంది. ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు అంటే ఫైన్ వేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఫైన్ వేయటం ఫైన్ వేయటంతో సరిపెట్టడం లేదు, వీసాలను రద్దు చేసేటువంటి సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది. సో అమెరికాకు వెళ్ళినటువంటి స్టూడెంట్స్ లేదా డిపెండెంట్స్ కానీ లేదా బిజినెస్ వీసా మీద వెళ్ళినటువంటి వాళ్ళు కానీ ఈబీ ఫైవ్ ఇలా ఏ వీసా మీద ఏ వీసా మీద మీరు అమెరికాలో వెళ్ళినా కానీ ఈ మూడు డిపార్ట్మెంట్లు మీరు మిమ్మల్ని వాచ్ చేస్తూ ఉన్నాయి. ఎక్కడ దొరికినా కానీ ఆ వీసాను రద్దు చేసేసి మళ్ళా ఇంటికి పంపించడం ఖాయం అని చెప్పి చెప్తున్నారు. అలా వీసాలని రద్దు చేసి ఇంటికి పంపించినటువంటి జాబితాలో మూడు వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు. తాజాగా ఆ సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం ఉందంటున్నారు. ఒక్క మిన్నసోటా యూనివర్సిటీలోనే అలా జరిగింది. అక్కడ అమెరికాలో ఉండేటువంటి అన్ని యూనివర్సిటీల్లో ఇప్పుడు ఏరివేత కార్యక్రమం స్టార్ట్ అయింది. మరి రాబోయేటువంటి రోజుల్లో ఎంతమంది స్టూడెంట్స్ వీసాలు రద్దు అయ్యేటువంటి అవకాశం ఉందనేది మీరు మీ అభిప్రాయం తెలియజేయచ్చు. అలాగే ఇక్కడ మళ్ళీ కొత్తగా అక్కడ చదువుకోవడానికి వెళ్ళాలి అనుకుంటున్నటువంటి వాళ్ళకు కూడా వీసాలు కావట్లేదు, చాలామందికి వీసాలని ఇవ్వట్లేదు, వీసాలు జారీ చేయట్లేదు, ఫిఫ్టీ పర్సెంట్ కూడా జారీ చేయట్లేదు అని చెప్పి తాజా రిపోర్టు కూడా ఉంది. మరి ఇలాంటి పరిణామం అమెరికాకి మంచిదా, ఇండియాకి మంచిదా? దీని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.